ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో anganwadi ఉద్యోగాలకు సంబంధించి మనకి WDCW నుంచి women's and child development department అంటే ముఖ్యంగా మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి మనకు అప్డేట్ వచ్చింది. మరి ఏ జిల్లాలో వేకెన్సీ ఉన్నాయి, ఎప్పటి వరకు దరఖాస్తు పెట్టుకోవాలి, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ చాలా షార్ట్ అండ్ క్లియర్ కట్గా మనం తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, డెప్త్గా మన మ్యాటర్లోకి వెళ్ళే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి, ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన ఛానల్ని ఎవరైతే వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మొత్తానికి ఎలిజిబిలిటీ ఉండి అర్హత గల అభ్యర్థులందరికీ తప్పకుండా ఈ వీడియో మాత్రం ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో టాపిక్లోకి వెళ్ళే ముందు మొత్తానికి ఈ anganwadi ఉద్యోగాల వేకెన్సీ ఎక్కడ ఉన్నాయంటే మొత్తానికి ఏపీ సర్కిల్లో, ముఖ్యంగా ఏపీలోని చిత్తూరు జిల్లాలో ఉన్నాయండి. ఓకే, చిత్తూరు జిల్లా ఒకటే కాకుండా మిగతా జిల్లాలో కూడా వేకెన్సీ ఉన్నాయి. అవి అప్కమింగ్ సూన్లో ఉన్నాయి. మనకు ఆ అప్కమింగ్ సూన్ జిల్లాల లిస్ట్ కూడా పంపించను. అలాగే చిత్తూరు జిల్లాలో ఈ నెల 4th నుంచి మొత్తానికి 19th వరకు లాస్ట్ డేట్, 9th వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు, 19 వరకు దాన్ని పొడిగించారు. ఓకే, ఈ నెల 19 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. సో రిజర్వేషన్ వారీగా ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, విద్యా అర్హతలు ఏంటి, ఆఫ్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా చాలా స్పష్టంగా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. ఓకే, నోటిఫికేషన్ పీడిఎఫ్తో పాటు మీ గ్రామాల వారీగా ఖాళీల వివరాలన్నీ చాలా స్పష్టంగా తెలియజేశాను. అలాగే తెలంగాణ జిల్లాల్లో కూడా కొన్ని అప్కమింగ్ సూన్లో వేకెన్సీ ఉన్నాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా లింక్ రూపంలో అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇంకా anganwadi ఉద్యోగాలకు సంబంధించి మీకు ఏ చిన్న చిన్న డౌట్స్ వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ని మాత్రం వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.